నమస్తే అండి, నేను రజాక్. కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్దలుగా చలామణి అవుతూ చెప్పుకుంటున్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో, ముద్రగడ పద్మనాభం కావచ్చు, అదేవిధంగా harirama jogaiah లాంటి వ్యక్తులు వాళ్ళ సొంత ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులకు రాజకీయాలు నేర్పలేరు, కానీ పవన్ కళ్యాణ్కి నిత్యం రాజకీయాలు నేర్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే ప్రతినిత్యం రాజ రాజకీయ నీతులన్నీ పవన్ కళ్యాణ్కి మాత్రమే. రోజుకొక లెటర్ రిలీజ్ చేస్తారు, ఎత్తుపొడుపు మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు అడ్డగోలు కామెంట్లు చేస్తూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పవన్ కళ్యాణ్ అమ్మనాబూతులు తిట్టినప్పుడు లేవని ముద్రగడ నోరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి రియా రిప్లై ఇస్తే రియాక్ట్ అయితే పవన్ కళ్యాణ్ లెగిసినటువంటి పరిస్థితిని బట్టి అర్థం చేసుకోవచ్చు వీళ్ళు ఏ స్థాయిలో పవన్ కళ్యాణ్పై అక్కసుతో ఉన్నారనేది. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, harirama jogaiah గారు ఈయన ప్రతినిత్యం పవన్ కళ్యాణ్కి ఒక లెటర్ రిలీజ్ చేస్తూ ఉంటాడు. రిలీజ్ చేసి నువ్వు అరవై సీట్లలో పోటీ చేయాలి పవన్ కళ్యాణ్, యాభై సీట్లలో పోటీ చేయాలి పవన్ కళ్యాణ్ అని ఈ వయసులో దాదాపు ఆయనకు వంద తొంభై నుంచి వంద మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడే పెద్ద మనిషి పవన్ కళ్యాణ్కి రోజుకి రోజు రాజకీయాలు నేర్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి పెద్ద మనిషి సొంత కొడుక్కి రాజకీయాలు నేర్పలేకపోతున్నటువంటి పరిస్థితి. ఈ రోజునైనా జనసేన పార్టీని విడిచిపెట్టి వైసీపీ పార్టీలో చేరడం అయితే జరిగింది. కట్ చేస్తే నిన్న మొన్నటి వరకు ఇటు టీడీపీని కావచ్చు, అటు వైసీపీ పార్టీని తూర్పారపట్టినటువంటి ఈ పెద్ద మనిషి సొంత కొడుకు ఎందుకు చెప్పలేకపోయాడు? సామాజిక వర్గాన్ని, కాపు సామాజిక వర్గాన్ని నిత్యం తొక్కేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కారణంగా సామాజిక వర్గం మొత్తం కూడా అట్టడుగు స్థాయికి పోతుంది. ఈ ఈ కార్పొరేషన్కి ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు ఇస్తారని చెప్పి మాటిచ్చి మాట తప్పాడు. సో అదేవిధంగా కాపులను చాలా ఇబ్బందులు గురి చేస్తున్నాడని చెప్పేసి ప్రతిరోజు నిత్యం పవన్ కళ్యాణ్కి లెటర్లు రాసి మాట్లాడేటటువంటి ఈయన మరి సొంత కొడుకు ఇన్ని నష్టాలు చేకూరుస్తున్నప్పటికీ ఎలక్షన్స్ టైంలో జనసేన పార్టీతో ఉండాల్సింది పోయి పార్టీని విడిచిపెట్టి పక్క పార్టీ, ముఖ్యంగా వైసీపీ పార్టీకి వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలి? ఇందుకే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ పెద్ద మనుషులుగా చలామవుతున్న చలామణి అవుతున్నటువంటి ఏ వ్యక్తిని కూడా దగ్గరికి తీయట్లేదని ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు. వీళ్ళని పవన్ కళ్యాణ్ ముఖ్యంగా దూరం పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇదే అనమాట. ఆనాడు ప్రజారాజ్యం పార్టీ పెడితే ఇదే harirama jogaiah గారు చేసినటువంటి పని ఏంటంటే, చిరంజీవి గారు ఎవరైనా షేక్ హ్యాండ్ ఇస్తే ఇవ్వడానికి ఇష్టపడరు, సీట్లు అమ్ముకున్నారు, కేవలం డబ్బు దండుకోవడం కోసం మాత్రమే పార్టీ పెట్టడని చెప్పేసి బహిరంగ సభలు నిర్వహించి ఏకంగా డిబేట్లలో కూర్చొని ఇష్టారాజ్యంగా మాట్లాడి పరకాల ప్రభాకర్ తర్వాత ఆ స్థాయిలో ప్రజారాజ్యం పార్టీకి డ్యామేజ్ చేసినటువంటి వ్యక్తుల్లో ఈ పెద్ద మనిషి ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా ముద్రగడ పద్మనాభం కూడా పవన్ కళ్యాణ్ చిరంజీవి గారు ఆనాడు వివిధ నియోజకవర్గాలకు ఓడిపోవడానికి, అదేవిధంగా కేవలం పద్దెనిమిది సీట్లకి పరిమితం అవడానికి కారణం ఏంటంటే, ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి వీళ్ళు ప్రజారాజ్యం పార్టీపై చల్లినటువంటి విష ప్రచారాన్ని ఈ రోజున ఎవరు కూడా మర్చిపోలేదు. ముఖ్యంగా ప్రజారాజ్యం జనసేన పార్టీ కార్యకర్తలు వీటిపై అవగాహన ఉందో లేదో తెలియదు, కానీ ప్రజారాజ్యం పార్టీని చూసి ఆ పార్టీలో పనిచేసినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ రోజున ముద్రగడ పద్మనాభం అంటే ఏంటి, అదేవిధంగా harirama jogaiah అంటే ఏంటి, వీళ్ళ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి, ఎటు టర్న్ చేస్తూ ఉంటారు, వీళ్ళు ఎవరి కోసం పనిచేస్తూ ఉంటారు, వీళ్ళ నిత్య అజెండాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ గ్రహించే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జనసేన పార్టీలో ఇబ్బంది పడుతున్నటువంటి కార్యకర్త కుటుంబం దగ్గరికి వెళ్తాడేమో కానీ ఈ ముద్రగడ కుటుంబం దగ్గర కావచ్చు, అదేవిధంగా harirama jogaiah కుటుంబం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం అయితే జరిగింది. వీళ్ళే కాదు, గోదావరి జిల్లాలో కొంతమంది నాయకులుగా చలామణి అవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి సలహాలు సూచనలు ఇచ్చే ప్రయత్నం ఎవరైతే చేస్తూ ఉంటారో వీళ్ళందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారు దూరం పెట్టడానికి కారణం ఏంటంటే ప్రజారాజ్యం పార్టీ టైంలో వీళ్ళు చేసినటువంటి రాజకీయ వికృత క్రీడని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దగ్గర నుండి చూశాడు. అందుకే ఈ రోజున ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఎన్ని ఓట్లు వేయించుకోవాలి, ఎంత పార్టిసిపేషన్ పార్టిసిపేషన్ జరగాలనేది కేవలం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారే తీసుకున్నారు తప్ప ఇలాంటి వ్యక్తుల్ని దగ్గరికి చేర్చుకొని చివరాఖరికి ప్రజారాజ్యం పార్టీకి ఏ గతితో పట్టిందో అలాంటి గతిని జనసేన పార్టీకి పట్టకూడదని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. నిన్నటి మొన్నటి వరకు అనుకుందాం, పవన్ కళ్యాణ్ ఏంటి ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం ఏంటి, పవన్ కళ్యాణ్ ఏంటి టీడీపీ పార్టీకి మద్దతు ఇవ్వడం ఏంటి, పవన్ కళ్యాణ్ ఏంటి అలాంటి రాజకీయాలు చేస్తున్నాడని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి వీళ్ళ లేఖల వల్ల. అంటే జనసేన పార్టీకి అధికారం కావాలని, పవన్ కళ్యాణ్ సీఎం అయిపోవాలని, అయిపోతే కనుక ఆంధ్ర రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు పూర్తిగా మారిపోద్దని చెప్పేసి చెప్పినటువంటి ఈ పెద్ద మనుషులంతా మరి పవన్ కళ్యాణ్ ఈ టైంలో ఉండాల్సింది పోయి ఒక్కసారిగా అనేటువంటి విధానం చూస్తేనే అర్థమవుతుంది వీళ్ళ రహస్య రాజకీయ అజెండాలు ఎవరి కోసం ఏ టైంలో పనిచేస్తారనే దాన్ని చెప్పడానికి. జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిలో ఓ విధంగా మాట్లాడేటటువంటి ముద్రగడ పద్మనాభం గారు, అదేవిధంగా harirama jogaiah గారు ఒక్కసారిగా వాళ్ళ కొడుకుల్ని వాళ్ళు రాజకీయ భవిష్యత్తు అంతా కూడా వైసీపీ పార్టీ వైపు తీసుకుంటున్నటువంటి విధి విధానం చూస్తేనే అర్థం చేసుకోవచ్చు వీళ్ళకి జనసేన పార్టీ అన్నా పవన్ కళ్యాణ్ గారన్నా ఏ స్థాయిలో అక్కసు ఉన్నది అనేది. సో ముద్రగడ కావచ్చు, అదేవిధంగా harirama jogaiah కావచ్చు, క్లియర్ ఇండికేషన్స్ అయితే ఇచ్చారు. జనసేన పార్టీ కార్యకర్తలకు ఈ రోజు కళ్ళు తెరుచుకున్నటువంటి పరిస్థితి. వీళ్ళు లెటర్లు రాస్తుంటే జనసేన పార్టీ మీద ప్రేమతో పవన్ కళ్యాణ్కి రాజకీయ అవగాహన కల్పించడం కోసం ఇలాంటి పనులు చేశారు అనుకున్నారు తప్ప ఇంత ఎత్తుగడ అజెండాలు, వైసీపీ హిడెన్ అజెండాను పట్టుకొని ఇంతకాలం పవన్ కళ్యాణ్ని ఒక పావుగా వాడుకోవాలని చెప్పినటువంటి చేసినటువంటి వీళ్ళ రాజకీయాలకి పవన్ కళ్యాణ్ ఎప్పుడో గ్రహించి చెక్ పెట్టాడు అన్నట్లుగా ఈ రోజున కార్యకర్తలు నమ్మడం అయితే జరుగుతుందన్నమాట. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఒక్కటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాల్లో ఎంత నలిగిపోయి ఉన్నాడో, ఎలాంటి ఇబ్బందులకు గురై ఉన్నాడో, ఇలాంటి రాజకీయాలు ఎన్నింటిని చూసి ఉన్నాడో వాటన్నిటిని కూడా చూశాడు కాబట్టే ఈ రోజున వైసీపీ పార్టీ విషయంలో కావచ్చు, ఈ సోకాళ్ళు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నటువంటి ముద్రగడ పద్మనాభం కావచ్చు, జోగే కావచ్చు, వీళ్ళందరినీ కూడా దూరం పెట్టడం అయితే జరిగిందనమాట. అంటే ముద్రగడ పద్మనాభాన్ని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విషయంలో వైసీపీ వాడాలనుకోలేదు, ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్ టైంలో ఓట్లు చీల్చడానికి వాడుకోవాలనుకుంది. కానీ ఆ రోజున పవన్ కళ్యాణ్ అదృష్టమో లేకపోతే జనసేన పార్టీ అదృష్టమో తెలియదు కానీ ఒక్కసారిగా ముద్రగడ పద్మనాభం బయటకు వచ్చి మా సభలు సమావేశాలకు లారీలు పంపించారు, మాకు ఉప్మాలు పంపించారు, ఇడ్లీలు టిఫిన్లు పంపించారు, పాంప్లెట్లకు డబ్బులు ఇచ్చారు రెడ్డి గారు అని చెప్పేసి మాట్లాడేటువంటి మాటలపై ఆ రోజుతో ముద్రగడపై ఉన్నటువంటి ప్రేమ అభిమానాలు సామ కాపు సామాజిక వర్గంలో చాలామంది యువతకైతే తగ్గిపోయిందని చెప్పొచ్చు.
ఇక harirama jogaiah అప్పటి నుంచి పట్టుకొని ఏలాడతా కాపు సంక్షేమ సేన అని చెప్పేసి ఒకటి పెట్టి రోజుకు ఒక లెటర్ రిలీజ్ చేస్తూ పవన్ కళ్యాణ్పై చేస్తున్నటువంటి రాజకీయ దాడి ఏదైతే ఉందో, అంటే పవన్ కళ్యాణ్కి ఏదో రాజకీయాలు తెలియదు అన్నట్లు, కేవలం మనం చెప్తేనే రాజకీయాలు చేయాలి పవన్ కళ్యాణ్, మనం ఎన్ని సీట్లు చెప్తే అన్ని సీట్లోనే పోటీ చేయాలి పవన్ కళ్యాణ్ అన్నట్లుగా ఇంతకాలం ఈయన రాజకీయం చేయడం అయితే జరిగింది. సో వాళ్ళ సొంత కొడుకుని కంట్రోల్ చేసి జనసేన పార్టీలో నిలపలేనటువంటి ఈ పెద్ద మనిషి జనసేన పార్టీకి ప్రతిరోజు ఒక లెటర్ రిలీజ్ చేస్తూ పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తు గురించి చర్చలు పెట్టేటటువంటి పరిస్థితిని బట్టి ఈరోజున మనం అర్థం చేసుకోవచ్చు వీళ్ళు జనసేన పార్టీపై ఎలాంటి కుట్రలు చేసి రాజకీయాలు నడపాలనుకున్నారనేది. వీటన్నిటిని పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా గమనించారు. అందుకే వీళ్ళందరినీ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. సో బొలిశెట్టి శ్రీనివాస్ గారు మనం చెప్పేశారు. చెప్పిన విషయం ఏంటంటే ముద్రగడ పద్మనాభం దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలనుకున్నారు, కానీ వెళ్ళలేదు. దానికి ఉన్నటువంటి రాజకీయాలు ఏంటో నాకైతే తెలియదు అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. సో ముద్రగడ పద్మనాభం రాజకీయం కావచ్చు, అదేవిధంగా harirama jogaiah రాజకీయం సంబంధించి పవన్ కళ్యాణ్కి పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి ఈ రోజున వాళ్ళని దూరం పెట్టడని చెప్పేసి క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సో వీళ్ళు ప్రజారాజ్యం దగ్గర నుంచి ఆ కుటుంబంపై, మెగా కుటుంబంపై ఏడుపులకి సంబంధించి ఇప్పుడు అందరికీ కూడా ఒక్కొక్క వీడియో తర్వాత ఒక్కొక్క వీడియో బయటకైతే వస్తుంది. ఇప్పటి నుంచి ఇంకా లెటర్లు రాయడం ఆపండి, వీలైతే కుదిరి పార్టీలో చేరతారా లేదంటే పార్టీ కోసం పరోక్షంగా పనిచేస్తారనే చెప్పాల్సి ఉంది. అవేవి చెప్పరు. కానీ ఏంటంటే ప్రతినిత్యం పవన్ కళ్యాణ్కి రాజకీయం నేర్పే ప్రయత్నం అయితే ఇక స్పష్టంగా చేస్తూ ఉంటారన్నమాట. కాపుల్ని పవన్ కళ్యాణ్ పెద్దన్న పాత్ర పోషించమన్నాడు, కానీ ఈ రోజున కాపు సామాజిక వర్గంలో పెద్ద మనుషులుగా ఉన్నటువంటి ఈ పెద్ద మనుషులంతా పెద్దన్న పాత్ర కేవలం జగన్మోహన్ రెడ్డి కోసం పోషించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, లెగిసినప్పటి నుంచి జనసేన పార్టీని ఒక సామాజిక వర్గం కోసమే అంటగడుతూ ఈ కుల నాయకుడు పవన్ కళ్యాణ్ అనేది ప్రొజెక్ట్ చేయాలని చెప్పేసి ముద్రగడ పద్మనాభం కావచ్చు, harirama jogaiah కావచ్చు, రేయింబాళ్ళు కష్టపడ్డారు అన్నట్లుగా ఈ రోజున వీళ్ళ లెటర్లను బట్టి స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ వీళ్ళ రాజకీయ రహస్య అజెండాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. జనసేన పార్టీ క్లియర్గా పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి నిర్ణయాల వెనుక ఈరోజు జనసేన పార్టీ కార్యకర్తలు నడవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఆనాడు harirama jogaiah మాట్లాడినటువంటి ప్రతి మాటని కూడా, ముఖ్యంగా ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి గారిపై ఆ తర్వాత పరిణామాలు వాటిన్నిటికి సంబంధించి harirama jogaiah మాట్లాడినటువంటి ప్రతి మాటని కూడా ఈరోజు జనసేన పార్టీ కార్యకర్తలు అయితే బయటపెట్టడం అయితే జరుగుతుందన్నమాట. అంటే వీళ్ళ కేవలం వీళ్ళ వ్యక్తిగత రాజకీయాల కోసం సామాజిక వర్గాన్ని ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా సామాజిక వర్గంలో వచ్చినటువంటి పార్టీలు పెట్టి ఎదుగుతున్నటువంటి వ్యక్తులపై వ్యక్తులపై కూడా వాళ్ళ స్వలాభం కోసం ఏ స్థాయిలో రాజకీయాలు చేసి దిగజారుస్తారనేది ఈరోజున స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సో వీటన్నింటిని జనసేన పార్టీ కార్యకర్తలు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి చేగొండి సూర్య ప్రకాష్ ప్రకాష్ అయితే కనుక ఈ రోజున harirama jogaiah కొడుకు వైసీపీ పార్టీలో చేరుతున్నట్లుగా క్లియర్ ఇండికేషన్స్ అయితే వస్తున్నాయి. రేపో మాపో ముద్రగడ పద్మనాభం కొడుకు కూడా వైసీపీ పార్టీలోకి జంప్ అయ్యే విధంగానే అర్థమవుతున్నటువంటి పరిస్థితి.